హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ప్రకాశం జిల్లాలో సరికొత్త ప్లాట్ తీసుకొచ్చామండి. పొలము చూడండి, రోడ్డు సార్, కంపెనీ పక్కనే వస్తుందండి. ఈ కంపెనీ ఏదో దాని కానీ మాకు తెలియదు, కానీ కంపెనీ అది మాత్రం ఉంది సార్. ఈ కంపెనీకి ఇక్కడ నాలుగు రోడ్ జంక్షన్ వస్తుందండి. పొలంకి వెళ్ళే రోడ్డు రెండు రోడ్లు వస్తాయి. కంపెనీ పక్కనే రెండు రోడ్లు వస్తాయి సార్. ఇది పొలం అండి, పొలంకి వెళ్ళే రోడ్డు కనపడుతుంది కదా సార్. ఈ సైడ్ వచ్చేసి కంపెనీకి ఆనుకొని ఇంకో రోడ్డు అండి. హైవే నుంచి 600 మీటర్లు వస్తుందండి మనం ఉన్న నాలుగు రోడ్ జంక్షన్ కాడికి. ఇది జామాయిల్ సార్. ఇది రోడ్డు సార్, పొలంకి వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు కూడాను అవి రెండు 30 ఫీట్ రోడ్డు వస్తాయండి ఈ రెండు. ఇది వచ్చేసి 40 అడుగుల రోడ్డు. ఇది కంపెనీ. ఈ కంపెనీకి ఆనుకొని మళ్ళీ ఈ సైడ్ కూడా రోడ్డు ఉందండి. ఈ రోడ్డు సార్ 40 అడుగుల రోడ్డు అండి. నాలుగు రోడ్డు జంక్షన్లో ఉన్నాము. ఒక ఎకరా ధర 27 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. 20 ఎకరాలు వస్తుంది ఒకే రేటు కేవలం. మీరు రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి సార్. కంపెనీ పర్పస్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. Thank you అండి. మంచి ఏరియాలో మంచి లొకేషన్లో తీసుకొచ్చాం సార్.